హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా కుక్కర్లో బిర్యానీ ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనలో చాలా మందికి కుక్కర్ బిర్యానీ అంటే సరిగ్గా ఉడకదని చెప్పేసి, లేదా అన్నం మరీ పలుగ్గా ఉంటుంది, లేదా చివిడిపోతుంది, ముక్కకి సరిగ్గా ఉప్పు కారాలే పట్టమని చెప్పేసి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటా ఉంటాయి కదూ. ఇలాంటి డౌట్స్ ఏమీ లేకుండా మీకు క్లారిటీగా ఈజీ స్టెప్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బిర్యానీకి గ్రేవీ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ దీనికోసం నేను కేజీ చికెన్ తీసుకున్నానండి.
ముందుగా
శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ముక్కలు మరీ పెద్దవి అవసరం లేదు, మీడియం సైజ్ కంటే కొంచెం పెద్దగా ఉంటే సరిపోతుంది. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టే వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. ఉప్పు కారాలు ముక్కలకి ఎంత బాగా పడితే బిర్యానీ అంత జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అలాగే కసూరి మేతి వేయడం వల్ల బిర్యానీ రుచి, ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇలా ముక్కలకి బాగా ఉప్పు కారాలు పట్టించేసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. మీకు టైం ఉంటే గంటన్నర వరకు నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు బియ్యం కొలత చూపిస్తాను. కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యం అయితే సరిపోతాయండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోవడం లేదు, నార్మల్గా మనం ఇంట్లో వండుకునే రైసే తీసుకున్నాను. మీరు ఈ బియ్యాన్ని ఒక గ్లాస్తో కానీ లేదా ఒక గిన్నెతో కానీ కొలుచుకొని పక్కన పెట్టుకోండి. అప్పుడు మనకి నీళ్ళ కొలత అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇలా ఒకసారి కడిగేసుకుని ఒక గ్లాస్ నీళ్లు వేసేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ తరుగు కూడా వేసుకొని ఇవి అస్సలు మాడకుండా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఏమాత్రం మాడినా సరే బిర్యానీ టెక్స్చర్ అంతా పోతుంది, అలాగే ఫ్లేవర్ కూడా మాడిపోతుంది అనమాట. ఇలా వేగినటువంటి ఉల్లిపాయలు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా ఇదే ఆయిల్లో వేసేసుకొని రెండు బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఒక్క గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిస్తే ముక్కకి చక్కగా ఉప్పు కారాలు పట్టేసి ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుందన్నమాట. ఈ ఎక్సెస్ వాటర్ ఉన్నాయి కదండి, ఇవి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ చికెన్ ముక్కలు కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోండి. ఈ చికెన్ ఉడికిన వాటర్ని మనం బిర్యానీలో వేయడం వల్ల బిర్యానీ రుచి మరింత బాగుంటుందన్నమాట. ఈ మిగిలిపోయిన వాటర్ని మనం ఏ గ్లాస్తో బియ్యం కొలుచుకుంటామో ఆ గ్లాస్లో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీకి కావలసిన మసాలా అంతా వేసుకోండి. ఇవి కొంచెం దొరగా వేయించుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు పెట్టుకొని వేసేసుకోండి. అలాగే ఓ పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు దగ్గరుండి వేయించుకోండి.
ఇలా కాస్త రంగు మారినటువంటి అల్లం వెల్లుల్లి ముద్దలో కట్ చేసుకున్న ఒక సన్నని ఉల్లిపాయ తరుగు వేసుకోండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి, లేదా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఓ టేబుల్ స్పూన్ ధనియా పొడి, మరో టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక కప్పు బాగా చిక్కగా చిలికినటువంటి పెరుగు కూడా వేసుకొని ఇది కొంచెం వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ మసాలా ఏమాత్రం మాడిపోకుండా దగ్గరే ఉండి ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా తరుగు కూడా వేసేసుకొని నేను ఇక్కడ మూడు గ్లాసుల బియ్యానికి ఒక్కొక్క గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకున్నానండి. మూడు గ్లాసులన్నర మామూలు వాటర్ వేసుకున్నాను. అలాగే ఇంకో గ్లాస్ వచ్చేసి మనం చికెన్లో ఉడికించుకున్న తర్వాత వాటర్ మిగిలాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఓ చిటికెడు కసూరి మేతి ఇలా నలుపుకుంటూ వేసేసుకోవాలి. ఎసరు వచ్చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులో వేసేసుకొని నిమ్మరసం కూడా వేసేసుకొని మనకి బియ్యం కాస్త ఉడికి పైకి వచ్చేంత వరకు ఇలా మూత పెట్టకుండా ఉడికించుకోండి.
ఓ చెక్క
ఇలా మనకి రైస్ పైకి వచ్చిన తర్వాతనే ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఒకసారి పైనుండి లోపల వరకు గరిటెతో తిప్పుకుంటూ మనకి రైస్లో ముక్కలు కలిసేంత వరకు ఓ నిమిషం పాటు ఇలా జాగ్రత్తగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్నారంటే మనకి బిర్యానీ చక్కగా ఉడికిపోతుందండి.
ఉడికించి పక్కన ఈ బిర్యానీకి.
ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేదండి. రైతాతో కూడా చాలా బాగుంటుంది. ముక్క అనేది చాలా సాఫ్ట్గా గ్రేవీగా ఉంటుందన్నమాట. చూసారా, చక్కగా ఉడికిపోయింది కదా పొడి పొడిలాడుతూ. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో హైప్ ఆప్షన్ ఉంటుంది, నచ్చితే హైప్ ఇచ్చేయండి. Thank you for watching.